నమస్తే. ఇప్పుడు మీరు వినబోతున్న కథ పేరు కామేశ్వరమ్మ కాశీయాత్ర. కథ రాసిన వారు వాణిశ్రీ. ఇక కథలోకి వెళితే, కామేశ్వరమ్మ తన ముగ్గురు కొడుకులకు ఫోన్ చేసి వచ్చే ఆదివారం అర్జెంటుగా గుంటూరు రమ్మని చెప్పింది. పెద్ద కొడుకు సుబ్బారావు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నాడు. రెండవ వాడు శంకర్ చెన్నైలో మెకానికల్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాడు. ఇక మూడోవాడు నెల్లూరు దగ్గర కృష్ణపట్నం పోర్ట్లో ఉద్యోగంలో ఉన్నాడు. ఏంటమ్మా అర్జెంటు, ఆరోగ్యం బాగోలేదా అని అడిగితే, ఫోన్లో చెప్పేది కాదులే, రండి చెప్తాను అంది కామేశ్వరమ్మ. సంవత్సరం క్రితం ఆమె క్యాన్సర్ బారిన పడింది. కడుపు నొప్పితో బాధపడుతుంటే పక్కన పోర్షన్లో అద్దెకుంటున్న అంగన్వాడీ టీచర్ సీత ఆమెను ఆసుపత్రికి తీసుకుని వెళ్ళింది. టెస్టులు చేసి క్యాన్సర్ అని గుర్తించారు. సుబ్బారావు తల్లిని ఏలూరు తీసుకెళ్లి ఎర్లీ స్టేజ్లో బయటపడిన క్యాన్సర్కి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించాడు. కామేశ్వరమ్మ క్షేమంగా బతికి బయటపడింది. సుబ్బారావు తల్లిని తన దగ్గరే ఉండిపోమన్నాడు. కామేశ్వరమ్మ వింటేనా? ముగ్గురు కొడుకులున్నా ఆమె గుంటూరులో ఒంటరిగా ఉండటానికి అలవాటు పడింది. మూడు బొమ్మల సెంటర్ దగ్గర సొంత పెంకుటిల్లు ఉంది. ఒక పోర్షన్ సీతకు అద్దెకిచ్చి మరొక దానిలో తను ఉంటుంది. మీ ఇళ్లల్లో నాకేం తోస్తుందిరా, గుంటూరులో అంతా మన బంధువులే ఉన్నారు. మంచికి చెడుకి ఆసరాగా ఉంటారు. బంధువుల ఇళ్లకు శుభకార్యాలకు అశుభకార్యాలకు వెళ్ళొస్తుంటేనే చుట్టరికాలు నిలబడేది అంటూ ఏవేవో కుంటి సాకులు చెబుతూ ఉంటుంది. తల్లి ఎందుకు అంత అర్జెంటుగా రమ్మన్నదో, జబ్బు తిరగబడిందేమో అని ఆందోళన పడుతూ ముగ్గురు కొడుకులు ఇంటికి వచ్చారు. కామేశ్వరమ్మ తన మనసులోని కోరిక బయటపెట్టింది. మీకు శొంఠి శేషమ్మ తెలుసుగా, అగ్రహారంలో మా ఇంటి పక్కనే ఉండేది. 1వ క్లాసు నుంచి నాతో పాటు చదువుకుంది. పిల్లలంతా ఎక్కడెక్కడో ఉన్నారు. ఇప్పుడు కాశీలో ఒక ఆశ్రమంలో చేరింది. చివరిదాకా అక్కడే గడుపుతుందంట. కాశీలో కనుమూస్తే సరాసరి కైలాసానికి పోతారంట కదా, అందుకు కామేశ్వరమ్మ చెప్పుకుపోయింది. సరేనమ్మా, ఆ శేషమ్మ సంగతి ఇప్పుడు మాకెందుకు చెప్తున్నావు? మమ్మల్ని అర్జెంటుగా రమ్మనేది ఎందుకు? పెద్ద కొడుకు సుబ్బారావు అసహనంతో అడిగాడు. అదేరా నేను చెప్పబోతున్నది. నాకు ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంటుంది. షుగర్ జబ్బు ఉంటే ఒంట్లో బెల్లం ముక్క ఉన్నట్లే చీమలు చేరినట్టు జబ్బు చేరుతాయని డాక్టర్ చెప్పాడు. గుండెపోటు వస్తే నిమిషాల్లోనే ప్రాణం పోతుంది. అందుకే నేను కాశీకి పోయి శేషమ్మ ఉంటున్న ఆశ్రమంలో చేరుతాను. చివరి రోజుల్లో ఆ కాశీ విశ్వనాథుణ్ణి సేవించుకుంటాను. అక్కడే చనిపోయి సరాసరి కైలాసానికి పోతాను చెప్పింది కామేశ్వరమ్మ. ఎంతో శుభవార్త విన్నట్టు మురిసిపోయారు ముగ్గురు కొడుకులు. సరేనమ్మా, నీకు ఎట్లా సంతోషంగా ఉంటుందో అట్లాగే చెయ్యి ముక్తకంఠంతో అన్నారు.
వాళ్ళ ముఖాలు సంతోషంతో వెలిగిపోయాయి. తల్లి కాశీకి పోయి అక్కడే చనిపోవాలని కోరుకుంటూ ఉంటే అంతకంటే ఏం కావాలి? నగరపాలెం సెంటర్లో ఉన్న ఇల్లు తల్లి పేరు మీద ఉన్నది. పెంకిటిల్లు పాతబడింది. దానికేం విలువ లేదు కానీ 200 గజాల స్థలానికి వాల్యూ ఉంది. హాట్ కేక్లా అమ్ముడుపోతుంది. ఇంతకాలం ఆ ఇల్లు అమ్మేద్దాం, మా దగ్గరకొచ్చి ఉండు అంటే ససేమిరా అంటోంది. ఇప్పటికైనా తల్లి కాశీకి పోతే ఇల్లు అమ్మేసి ఆ డబ్బు ముగ్గురు పంచుకోవచ్చు. కాశీలో ఆశ్రమానికి నెల నెలా డబ్బు కట్టాలి కదా! ఇంకా నాకు మందు మాకులకు డబ్బు అవసరం ఉంటుంది. కాశీలో ఉంటున్నందుకు ఆ విశ్వేశ్వరుడికి పూజలు, పునస్కారాలు, కళ్యాణాలు వగైరా వగైరా చేయిస్తేనే కదా పుణ్యం దక్కేది. మీరు ముగ్గురు నెల నెలా తలో 10,000 నా బ్యాంక్ అకౌంట్లో వేస్తూ ఉండండి. ఫోన్లో ఇంత వివరంగా చెప్పడం కుదరదు గనక మిమ్మల్ని రమ్మన్నాను. అదిరిపడ్డారు ముగ్గురు కొడుకులు. పక్కకి పోయి గుసగుసలాడుకున్నారు. ఈవిడ కాశీకి పోయి ఎంతకాలం ఉంటుందో ఆ దేవుడికి తెలియాలి. అంతకాలం డబ్బు పంపాలా? ఇదేం ఫిట్టింగు? అమ్మా! నువ్వు ముసల్దానివైపోయినా చింత చచ్చినా పులుపు చావన్నట్టు నీ కోరికలకు చావు లేదా? కాశీయాత్రకు పోయి తిరిగి రావాలిగాని అక్కడ ఆశ్రమంలో చచ్చేదాకా ఉండటం ఏంటి? ఆ శేషమ్మ పిచ్చిదానిలా ఉంది. ఆమె ముసల్దే కదా, నీకేం తోడుగా ఉంటుంది? ఇక్కడైతే ఏం జరిగినా ఫోన్ చేస్తే గంటలో వచ్చి వాల్తాం. అర్థం చేసుకో. కాశీ ఆశ్రమం ఆలోచనలు మానుకో. తల్లి మీద దాడి చేశారు కొడుకులు. కామేశ్వరమ్మ కొడుకుల మాటలు పట్టించుకోని దానిలా నిర్లక్ష్యంగా చూసింది. మీరు ఏవైనా చెప్పండిరా! నేను కాశీకి పోయి ఆశ్రమంలో చేరాల్సిందే. అక్కడే చచ్చిపోయి కైలాసానికి పోవాల్సిందే. ఎవరెంత చెప్పినా తన అభిప్రాయం మారదని కుండబద్దలు కొట్టింది కామేశ్వరమ్మ. కాశీలో చనిపోతే కైలాసానికి పోతారని నీకు చెప్పిందెవడే? ఆ నందంగాడేనా? వాణ్ణి పట్టుకుని తన్నాలి. ఆవేశపడిపోయాడు పెద్ద కొడుకు సుబ్బారావు. నందం రామశాస్త్రి సుబ్బారావుకి చిన్ననాటి స్నేహితుడు. అతను తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన పౌరోహిత్యాన్ని చేస్తున్నాడు. రామశాస్త్రి నగరపాలెం వచ్చినప్పుడల్లా కామేశ్వరమ్మ ఇంటికి వచ్చి పలకరించి యోగక్షేమాలు కనుక్కుంటూ ఉంటాడని, పళ్ళు పలహారాలు ఇస్తుంటాడు అని మురిసిపోతూ చెప్తూ ఉంటుంది. అతడే తల్లికి ఇదంతా నూరిపోసి ఉంటాడని సుబ్బారావు అనుమానం. నాకొకరు చెప్పేదేందిరా? టీవీలో స్వాములు రోజూ ప్రవచనాలు చెప్తూ ఉంటేను. వాళ్ళంతా తెలివి తక్కువ దద్దమ్మలా? మీకు నమ్మకాలు లేకపోతే పోయాయి. నా నమ్మకం నాది. ఇప్పుడే కదరా అన్నారు నీకు ఏది సంతోషం కలిగిస్తే అదే చెయ్యమని. మిగిలిన శేషజీవితాన్నంతా కాశీలో గడపడం, అక్కడే శివైక్యం చెందడం కంటే సంతోషం ఇంకేం ఉంటుందిరా? డబ్బు పంపమన్నానని అడిగానని ప్లేటు ఫిరాయిస్తున్నారా? ఉక్రోషంతో అంది కామేశ్వరమ్మ. కథ అడ్డం తిరిగింది. తామెంత చెప్పినా తల్లి కాశీయాత్ర మానుకోదనే విషయం వాళ్ల బుర్రకెక్కింది. అమ్మా! నీకు సంవత్సరాల తరబడి నెల నెలా 10,000 డబ్బు పంపడం మా వల్ల కాదు. ఇంటి అద్దెలు, కరెంటు ఛార్జీలు, పిల్లల చదువులకు మాకొచ్చే జీతం బొటాబొటిగా సరిపోతుంది. పప్పులు, ఉప్పులు, నూనెలు, కూరగాయలు రేట్లు ఆకాశమంటుతున్నాయి. అయినా ఒకదానికి నెలకి 30,000 ఖర్చా? అదేమైనా ఏసీ ఆశ్రమమా? 5 స్టార్ హోటలా? కాశీలో ఉచిత సత్రాలు చాలానే ఉంటాయి కదా, వాటిలో ఉండొచ్చుగా? తమ డెసిషన్ చెప్పారు కొడుకులు. కామేశ్వరమ్మకు అంతులేని కోపం ముంచుకొచ్చింది. ఇంత బతుకు బతికి చివరకు సత్రంలో ఉండమంటారా? వృద్ధాప్యంలో తల్లి కోరిక తీర్చలేని కృతఘ్నులు అనుకుంటూ ఆవేదన చెందింది. పొండిరా పొండి, మీ డబ్బు నాకేం అవసరం లేదు. ఎట్లా జరగాల్సి ఉంటే అట్లా జరిగిస్తుంది. నేను ఈ ఇంట్లోనే చావాలని దేవుడు రాసి పెట్టాడేమో అని మండిపడింది. నవమాసాలు మోసి కని పెంచిన తల్లి కోరికను తీర్చలేని దౌర్భాగ్యులైన కొడుకులు ఉండి ఏం ప్రయోజనం? కలియుగంలో కొడుకుల ప్రవర్తన ఇంతే కాబోలు అనుకుంది కామేశ్వరమ్మ. తల్లి కళ్ళు చెమ్మగిల్లడంతో కొంచెం కంగారు పడినా వెంటనే సర్దుకున్నారు కొడుకులు. తల్లికి ముసలితనంలో చాదస్తం పెరిగిపోయింది. తాము డబ్బు పంపడానికి ఒప్పుకోకపోతే ఇంకేం చేస్తుంది, చచ్చినట్టు ఇక్కడే ఉంటుంది అని డిసైడ్ అయ్యారు. అక్కడి నుంచి నెమ్మదిగా జారుకున్నారు. కానీ తల్లి ఏ విషయాన్నైనా చాలా సీరియస్గా తీసుకుంటుందని వాళ్లకు తెలియదు. కొంతకాలం తర్వాత కామేశ్వరమ్మ ఇల్లు ఖాళీ చేసింది. ఇంట్లో పాత సామాన్ను బీదా బిక్కీలకు పంచిపెట్టింది. మంచం, కుర్చీలు, టీవీ వంటివి పక్క పోర్షన్లో అద్దెకుంటున్న సీత తీసుకుంది. ఆమె ఖాళీ చేసిన పోర్షన్ను పొగాకు కంపెనీలో మేస్త్రిగా పనిచేస్తున్న పానకాలకు అద్దెకిచ్చింది. కాశీలో తనకు నెల నెలా బ్యాంకు ఖాతాలో అద్దె డబ్బులు వేసేటట్టు ఒప్పందం చేసుకుంది. బంధుమిత్రులందరి దగ్గర ఇదే చివరి చూపు అంటూ కన్నీళ్లు పెట్టుకొని వీడుకోలు తీసుకుంది. ఆ విధంగా గుంటూరులో పుట్టి పెరిగిన కామేశ్వరమ్మ కథ మలుపు తిరిగి కాశీలో తేలింది. శొంఠి శేషమ్మ ఉంటున్న ఆశ్రమంలో సెటిలైపోయింది. తల్లి కాశీయాత్రకు వెళ్ళిపోయిందన్న సంగతి కొడుకులకు తెలియదు. కొడుకుల మీద కోపంతో వెళ్ళేటప్పుడు చెప్పలేదు. తల్లి కాశీకి చేరుకొని ఆశ్రమంలో సెటిలయ్యిందన్న చేదు నిజం కొడుకులకు తర్వాత తెలిసింది. అది కామేశ్వరమ్మ ద్వారానే. కాశీకి వెళ్ళిపోయానురా, ఆశ్రమంలో చేరాను. నేను చనిపోయాక ఆశ్రమం వాళ్ళు మీకు ఫోన్ చేసి చెప్తారు. వచ్చి తలకొరివి పెట్టండి ఫోన్ చేసి చెప్పింది. ముగ్గురు కొడుకులు పెద్ద షాక్ తిన్నారు. తర్వాత తేరుకున్నారు. డబ్బు పంపాల్సిన బాధ తప్పినందుకు సంతోషించారు. ఏదో సాదాసీదా ఆశ్రమంలో చేరి ఉంటుంది. గుంటూరులో ఉన్న ఇంటి అద్దెతో మెయింటైన్ చేసుకుంటూ ఉంటుందని సంతృప్తి చెందారు. కానీ తర్వాత వాళ్లకు సెకండ్ థాట్ వచ్చింది. తల్లి ఎటూ గుంటూరు ఇంట్లో ఉండటం లేదు. ఆ ఇల్లు అమ్మేస్తే లక్షల్లో డబ్బు వస్తుంది కాబట్టి ఆమె అడిగినట్లుగా నెలకి 30,000 పంపినా నష్టమేం ఉండదు అని ఆలోచించారు. అమ్మా, ఇంటి కాగితాలు ఎక్కడ పెట్టావు? అద్దెకుంటున్న సీతకు ఇచ్చావా? పెద్ద కొడుకు సుబ్బారావు అడిగాడు. ఎందుకురా ఇప్పుడు ఇంటి కాగితాలు సంగతి? ప్రశ్నించింది కామేశ్వరమ్మ. నువ్వు ఇక గుంటూరు రావు కదా, ఇల్లు అమ్మేద్దామమ్మా. కామేశ్వరమ్మ మండిపడింది. ఆ ఇంటిని నేను బతికున్నంత వరకు అమ్మే పని లేదు. నాకు ఆ ఇల్లే ఆధారం. నేను చనిపోయాక అమ్ముకోండి. అప్పుడు కాగితాలు మీకు వచ్చే ఏర్పాటు చేశాను అంది. తల్లి చెప్పింది అర్థం కాలేదు కొడుకులకు. ఆమె చనిపోయాక ఇంటి కాగితాలు తమ దగ్గరకు ఎక్కడి నుంచి వస్తాయి అని తలలు బాదుకున్నారు. బాదామాకులు పండి నేల రాలినట్టు సంవత్సరాలు గడిచిపోయాయి. 7 సంవత్సరాలు కామేశ్వరమ్మ కాశీ విశ్వనాథుని సేవలో తరించింది. ఒకరోజు కాశీ ఆశ్రమం నుంచి ముగ్గురు కొడుకులకు ఫోన్ కాల్ వచ్చింది. మీ తల్లిగారైన కామేశ్వరమ్మ గారు శివైక్యం చెందారు. మీరు వెంటనే కాశీకి బయలుదేరి రండి. ఆమె భౌతిక కాయాన్ని హాస్పిటల్ మార్చరీలో భద్రపరిచాం అని. ముగ్గురు కొడుకులు కాశీకి వెళ్ళి తల్లికి అంత్యక్రియలు నిర్వహించారు. ఆశ్రమం వాళ్ళు కామేశ్వరమ్మ బ్యాంకు పాస్బుక్ ఇచ్చారు. అందులో గుంటూరు బ్యాంకు నుంచి నెల నెల ఆమె ఖాతాకు అక్షరాలా 40,000 జమ అవుతున్నట్లుగా ఎంట్రీలు ఉన్నాయి. అంతా అయోమయంలో పడ్డారు. బ్యాంకు వాళ్ళు నెలకు 40,000 తల్లి అకౌంటుకి డబ్బు పంపడం ఏంటి? గుంటూరు వెళ్ళి బ్యాంకు మేనేజర్ని కలిశారు. కామేశ్వరమ్మ ఇంటిని తాకట్టు పెట్టింది. సీనియర్ సిటిజన్ కోసం ప్రవేశపెట్టిన రివర్స్ మార్టిగేజ్ స్కీమ్ ద్వారా 80 లక్షలు లోన్ తీసుకుంది. ఆ డబ్బు బ్యాంక్లోనే ఫిక్స్డ్ డిపాజిట్ చేసింది. ఆ డిపాజిట్ మీద వడ్డీ నెల నెల ఆమె ఖాతాకు పంపుతున్నాం. ఇప్పుడు వారసులైన మీరు లోను వడ్డీ చెల్లించి ఇంటి డాక్యుమెంట్లు తీసుకోవచ్చు. లేకపోతే బ్యాంకు ఇంటిని వేలం వేసి డబ్బు రాబట్టుకుంటుంది. బాంబు పేల్చినట్టు విషయాన్ని బయటపెట్టాడు బ్యాంకు మేనేజర్. అతని మాటలతో అదిరిపడ్డారు ముగ్గురు కొడుకులు. బిక్క చచ్చిపోయి బిగుసుకుపోయారు. వాళ్ళ ముఖాల్లో కత్తివేటుకు నెత్తురు చుక్క లేదు. పచ్చి వెలక్కాయ తిన్నట్టు గొంతులు పట్టేశాయి. నోట మాట రావటం లేదు ఎవరికీ. ఓ my God! దేవుణ్ణి తలుచుకున్నారప్పుడు.